హాయ్ అండి. ఈ తిరణాలు అయితే మీకు తెలియకపోవచ్చు. ఇదైతే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ తిరణాలు వచ్చేసి కంప తిరణాలు అంటారు. షార్ట్స్లో నేను జస్ట్ సాంగ్ పెట్టాను. మీకు ఫుల్గా నాకు తెలిసినంత వరకు చెప్పాలని ఫుల్ వీడియో చేస్తున్నాను. ఈ అమ్మవారు అయితే మహాలక్ష్మి అమ్మవారు. మహాలక్ష్మి అమ్మవారు తిరునాళ్ళలో భాగంగా మూడో రోజు అయితే కంప మీద దొర్లుతారనమాట. ఈ కంప అయితే అడవికి వెళ్ళేసి కొట్టుకొని వస్తారు ట్రాక్టర్లతో. అది వచ్చేసి ఎద్దుల బండి మీద ఇట్లా పేర్చేసి దాని మీద వేపాకు అట్లాగే పసుపు నీళ్ళు అవన్నీ చల్లుతారు. తర్వాత ఈ దొరలాలి అనుకునే వాళ్ళు ఉదయం నుంచి నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఉండి అమ్మవారికి తర్వాత అయితే దీని మీద దొర్లుతారు. బట్ ఎవ్వరికి కానీ ఏం చిన్న ముళ్ళు కూడా గుచ్చుకోదు. ఒకవేళ గుచ్చుకున్నా కూడా పసుపు వేపాకు అవి రాస్తే తగ్గిపోద్దంట, మచ్చ కూడా ఉండదంట. ఈ అమ్మవారు అంత శక్తివంతమైన అమ్మవారు. మేమైతే చూడాలని ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఈ తిరునాళ్ళు అయితే 4 ఇయర్స్ 5 ఇయర్స్కి ఒకసారి చేస్తారంట. తర్వాత ఈ కంప అయితే కానీ మొత్తం అయిపోయిన తర్వాత ఒక పీస్ కూడా ఉండదు. మొత్తం అందరూ ఇళ్ళకి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టుకుంటారంట. అమ్మవారి ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉంటాయంట. క్రౌడ్ అయితే కానీ చిన్నగా లేదు. వర్షం పడుతున్నా కూడా క్రౌడ్ అయితే తగ్గలేదు. తిరునాళ్ళు అయిపోయేంత వరకు ఉండి మేము చూసి కంప అయితే ఇంటికి తెచ్చుకున్నాము. Thanks for watching. Please like and subscribe my channel. Bye bye.